శుభోదయం మిత్రులారా, వార్తా కథనాలపై విశ్లేషణ కార్యక్రమం T G T V morning news కు స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ సత్య. ముందుగా రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలను కనుక పరిశీలించినట్టయితే రెండు రోజుల నుంచి ఫ్యూచర్ సిటీలో ఊదరగొడుతున్నటువంటి గ్లోబల్ సమ్మిట్ ఏదైతే ఉన్నదో ఆ గ్లోబల్ సమ్మిట్ ద్వారా మరి ఇక్కడ పెద్ద ఎత్తున పేరు తెచ్చుకోవాలి. మరోవైపు ఆయనకు ఏదైతే ఫ్యూచర్ సిటీ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ తన భూములన్నిటికీ ధరలకు రెక్కలు పెంచుకోవాలి, రెక్కలు తప్పించుకోవాలని చెప్పి ఏదైతే ప్రయత్నం చేసిండో ఆ రేవంత్ రెడ్డి తన భూములకు ధరలు పెంచుకునే ప్రయత్నంలో కొంతవరకు సఫలమైండేమో కానీ మరి ఇక్కడ కేసీఆర్ ఆనవాళ్లను చెరిపేస్తా అని చెప్పి ఏదైతే ఆయన కంకణం కట్టుకొని తిరుగుతా ఉన్నాడో గ్లోబల్ సమ్మిట్ ద్వారా మొత్తం తెలంగాణను నేనే రైజింగ్ లో తీసుకుపోతా ఉన్నా, తెలంగాణ అభివృద్ధికి నేనే కేంద్ర బిందుగా మారబోతున్నా అని చెప్పి ఏదైతే గప్పాలు కొట్టుకునే ప్రయత్నం చేసిండో ఆ గప్పాలన్నిటికీ నిన్నటి రోజున ఆ గ్లోబల్ సమ్మిట్ లో పాల్గొన్నటువంటి ప్రముఖులు, అదేవిధంగా వర్చువల్ గా పాల్గొన్నటువంటి ఆ బ్రిటన్ మాజీ ప్రధాని టోనీ బ్లెయిర్ కూడా ఆయన డబ్బా కొట్టుకోవడానికి మరి ఇక్కడ బ్రేక్ లేసిండు, కేసీఆర్ నే హైలైట్ చేసిండు. పది సంవత్సరాల కాలంలో తెలంగాణ మరి ఇక్కడ వివిధ దేశాలతోటి పోటీ పడుతూ అభివృద్ధిలో దూసుకుపోయేలా చేసిండు కేసీఆర్ అని చెప్పి మరి ఇక్కడ ప్రముఖ ఆర్థికవేత్త దువ్వూరి సుబ్బారావు గారు, అదేవిధంగా మరి ఇక్కడ ఆ ఏదైతే ఆ టోనీ బ్లెయిర్ ఉన్నాడో వర్చువల్ గా, అంటే ఆయనను వర్చువల్ గా తీసుకొచ్చి కేసీఆర్ కు ప్రచారం చేసినట్టు అయిందని మరి ఇక్కడ రేవంత్ రెడ్డి తలకాయ పట్టుకున్నాడట నిన్నటి రోజున. మరి ఇక్కడ బ్రిటన్ మాజీ ప్రధాని ఏం మాట్లాడిండో ఒకసారి కనుక గమనించినట్టయితే,
In twenty fourteen, Telangana began a journey filled with high expectations and even higher aspirations. Today, reflecting on the transformation underway in Hyderabad and throughout the state,
పది సంవత్సరాలలో తెలంగాణను మరి ఇక్కడ అభివృద్ధి పథంలో దూసుకుపోయింది. మరి ఇక్కడ అంటే ఎవరి ఆధ్వర్యంలో దూసుకుపోయింది, పది సంవత్సరాల నుంచి ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నారనే ఒక విషయాన్ని మనం ఇక్కడ ఆలోచించాలి. ఏదైతే మన మొత్తం మా తెలంగాణ దివాలా తీసింది, అప్పులు పుడతలేవని చెప్పి బేల మాటలు మాట్లాడిన రేవంత్ రెడ్డి ఇక్కడ, అదేవిధంగా తెలంగాణను మరి ఇక్కడ అప్పుడే పురుడు పోసుకున్నటువంటి తెలంగాణను దేశంలోని అన్ని రాష్ట్రాల కంటే ముందుకు తీసుకెళ్లి ఇవాళ దేశంలోనే మరి ఇక్కడ వ్యవసాయంలో ప్యాడీ పండించే అతిపెద్ద రాష్ట్రంగా మరి మొదటి రాష్ట్రంగా ఉన్నటువంటి పంజాబ్ను అధిగమించి ఇవాళ రాష్ట్రంలో వ్యవసాయాన్ని పండుగ చేసిన కేసీఆర్ తోటి పోటీ పడలేక ఇవాళ కేసీఆర్ ఆనవాళ్ళను చెరిపేస్తా అని చెప్పి కుట్రలు కుతంత్రాలతో చేస్తే ఆయన ఏదైతే వంద కోట్ల రూపాయలు ఖర్చు చేసి ప్రచారం చేసుకోవాలనుకున్నాడో అందులోనే ఇవాళ మరి ఇక్కడ ఏదైతే కేసీఆర్ కు ప్రశంసలు లభించినాయి మనం ఇక్కడ చూడవచ్చు.
Over the last ten years, Telangana has clocked remarkable.
Progress. A state once known for feudalism, poverty, backwardness, ignorance is today possibly the number one state.
ఈయనే ఆర్బీఐ మాజీ గవర్నర్ దువ్వూరి సుబ్బారావు గారు. ఆయన చెప్తా ఉన్నాడు, పది సంవత్సరాలలో మరి ఇక్కడ ఏదైతే ఆత్మహత్యల తెలంగాణకు సంబంధించి ఆత్మహత్యల తెలంగాణ ఇలా అభివృద్ధి పథంలో దూసుకుపోతా ఉన్నది. పావర్టీ అంటే ఏదైతే బీదరికం తగ్గిపోయింది, సంక్షేమం అభివృద్ధి కార్యక్రమాలు సమపాల్లో నిర్వహిస్తూ మరి ఇక్కడ రాష్ట్రాన్ని దేశంలోనే నెంబర్ వన్ గా నిలిపిండని చెప్పి ఏదైతే వంద కోట్లు ఖర్చు చేసి మరి ఇక్కడ తానే మొత్తం తెలంగాణకు దిక్సూచిగా మారినా అని చెప్పి గప్పాలు కొట్టుకోవడానికి ఏదైతే ప్రయత్నం చేసిండో, ఏదైతే ఫ్యూచర్ సిటీ పేరుతోటి మరి ఇక్కడ గత ప్రభుత్వం సేకరించినటువంటి ఫార్మా సిటీ భూముల్లో రియల్ ఎస్టేట్ కోసం మరి ఇక్కడ ప్రయత్నాలు చేస్తా ఉన్నాడో, టెంట్ నగరం టెంట్ సిటీనేసి ఆ టెంట్ల కింద మరి ఇక్కడ మీటింగ్లు పెట్టి చుట్టుపక్కల భూములకు ధరలు పెంచుకోవాలని చెప్పి ఏదైతే ప్రయత్నం చేసిండో దాని సాక్షిగానే ఇవాళ టోనీ బ్లెయిర్ వర్చువల్ గా మరి అదేవిధంగా దువ్వూరి సుబ్బారావు మరి ఇక్కడ పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డి ముందటనే కేసీఆర్ ద్వారానే తెలంగాణ అభివృద్ధి పథంలో దూసుకుపోయిందని చెప్పి ఆయన నెత్తిన బండేసిండ్రు అనే విషయాన్ని కూడా మనం ఇక్కడ గమనించాలి. ఇక వార్తా కథనాలను కనుక పరిశీలించినట్టయితే ముందుగా నమస్తే తెలంగాణలో గ్లోబల్ సమ్మిట్ కేసీఆర్ హైలైట్, పదేళ్ల B R S Telangana model rising, C M సాక్షిగా కొనియాడిన ఆర్థికవేత్త దువ్వూరి, బ్రిటన్ మాజీ ప్రధాని టోనీ బ్లెయిర్ ప్రశంసలు, అన్ని రంగాల్లో అద్భుతంగా దశాబ్ద కాలపు రాష్ట్ర ప్రగతి, గ్లోబల్ సమ్మిట్ లో ప్రముఖులు నిపుణుల ప్రశంస, పదేళ్లలో అనేక రంగాల్లో అగ్రస్థానానికి తెలంగాణ, ప్రముఖ ఆర్థికవేత్త ఆర్బీఐ మాజీ గవర్నర్ దువ్వూరి సమ్మిళిత అభివృద్ధితో తెలంగాణను ఓ మోడల్ గా నిలిచింది. బ్రిటన్ మాజీ ప్రధాని టోనీ బ్లెయిర్ వీడియో సందేశం, రేవంత్ ముందే కేసీఆర్ ప్రగతిపై అతిథుల కితాబు, సమ్మిట్ క్లైమాక్స్ లో ట్విస్ట్, ఇబ్బంది పడ్డ సీఎం. మరి నిన్న రెండు సంవత్సరాలలో ఏం సాధించిండు అని చెప్పి నేను తెలంగాణ చేసిన అని చెప్పుకుంటా ఉన్నాడు. ఇవాళ అప్పుడే పుట్టిన తెలంగాణ, డెబ్బై వేల కోట్ల అప్పుతో పుట్టిన తెలంగాణను ఇవాళ మరి ఇక్కడ భారతదేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా నిలిపింది కేసీఆర్ యొక్క మరి ఇక్కడ దశ దిశ నిర్దేశం కాదా అనే విషయాన్ని ఒకసారి మనం ఇక్కడ గమనించాలి. రెండు వందల ఉన్న పెన్షన్ రెండు వేల రూపాయలకు పెంచి మరి అదేవిధంగా రైతును రాజును చేయడమే లక్ష్యంగా వ్యవసాయాన్ని మరి ఇక్కడ దండగా అన్న కాలం నుంచి వ్యవసాయాన్ని పండగ చేసి ఇవాళ భారతదేశంలోనే మరి వరి అతి పెద్ద అతి ఎక్కువగా వరి పండించే రాష్ట్రంగా తెలంగాణను నిలిపింది వాస్తవం కాదా? ఇవాళ బీడు భూములన్నింటినీ కూడా సాగు భూములుగా మార్చిండు. ఇవాళ మన కరెంటు కోసం ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడ్డాం, రోజుకు నాలుగు ఐదు గంటల కరెంటు, అది పొద్దున రాత్రి అర్ధరాత్రిలు వచ్చి మరి ఇక్కడ ఏదైతే దానికి ఆ కరెంటు మోటార్లు వేయడానికి వెళ్ళి అది పాము కాట్లకు గురై కరెంటు షాక్లకు గురై ఎంతమంది చనిపోయిండ్రు. ఇవాళ ఇరవై నాలుగు గంటల కరెంటును అందుబాటులో ఉంచి మీరు ఆఫీస్కి ఏ విధంగా అయితే పొలానికి కూడా అదే విధంగా వెళ్ళి మీకు నచ్చిన సమయంలో మోటార్ ఆన్ చేసుకొని పొలానికి నీళ్లు పట్టుకోవాలనే వెసులుబాటు కల్పించిండు. ఆ రోజు అందరూ ఒకటేసారి మోటార్లు వేస్తే మరి లో వోల్టేజ్ సమస్య ఉండే, లో వోల్టేజ్ తోటి మోటార్లు కాలిపోతా ఉంటే రైతు పండించిన పంటకు సంబంధించి వచ్చిన లాభాన్నంతా కూడా మోటార్ల రిపేర్కే పెట్టాల్సిన దుస్థితి ఉండే. అదేవిధంగా ట్రాన్స్ఫార్మర్లను, కాలిపోయిన ట్రాన్స్ఫార్మర్లను రిపేర్ చేయించడానికే సరిపోయేది వాళ్ళ బతుకంతా. ఇవాళ చూస్తే మరి పది ఎకరాలు ఉన్న రైతు ఆ రోజున మరి రెండు మూడు ఎకరాలు వేసిండు, రెండు ఎకరాలు ఉన్న రైతు ఒక్క ఎకరానికే మరి పండించుకున్న పరిస్థితి. ఇవాళ రెండు మూడు ఎకరాలు ఉన్న రైతు కూడా చుట్టుపక్కల వాళ్ళ కౌలుకు తీసుకొని మరీ చేస్తా ఉన్నాడు. ఇవాళ ఇరవై ఎకరాలు ఉన్న రైతు కూడా ఇరవై ఎకరాలు తాను స్వయంగా చేయడమో లేదంటే కౌలుకి ఇవ్వడమో, మొత్తానికైతే మరి ఇక్కడ పంటకు అనువైన ప్రతి మరి భూమి కూడా ఇవాళ సాగులోకి వచ్చిందనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇవాళ ఆర్థికవేత్తలు అదే చెప్తా ఉన్నారు, ఇతర దేశాలకు సంబంధించిన వాళ్ళు అదే చెప్తా ఉన్నారు. ఇవాళ గ్లోబల్ సమ్మిట్ పేరుతోటి ఐదు లక్షల కోట్లకు పైగా మరి ఇక్కడ పెట్టుబడులు వచ్చినాయని చెప్పి కాకి లెక్కలతోటి ఇవాళ ప్రభుత్వం ఏదైతే ప్రజల చెవులను సంతోషపెట్టి అలా రియల్ ఎస్టేట్ను మరి ఇక్కడ ఏదైతే భూమి తెప్పించుకొని పబ్బం గడుపుకునే ప్రయత్నం చేస్తా ఉన్నా తప్ప దీని ద్వారా ఒక ఉద్యోగం కానీ ఒక మరి పెట్టుబడి కానీ వచ్చే అవకాశం లేదు. ఏదో ఒక స్థలంలో టెంట్లేసి ఇదే మా అభివృద్ధి అని చెప్పి చూస్తే నమ్మడానికి పారిశ్రామికవేత్తలేమో మరి ఇక్కడ పిచ్చోళ్ళు కాదు. ఏ ఒకవేళ వాళ్ళు కనుక ఇక్కడికి వచ్చినట్టయితే ఇక్కడ ఉన్న భూముల మీద కన్నేసి వచ్చి ఏదో షెల్ కంపెనీలు పెట్టుకొని భూములు మరి ఇక్కడ చేసుకొని మొన్నటికి మొన్న ఏదైతే హిల్ట్ పాలసీ ద్వారా పారిశ్రామికవేత్తలకు భూములను బదలాయించి ఇతర అవసరాల కోసం కూడా కన్వర్షన్ చేసిరో అలాంటి దానికోసం ఏమన్నా కన్నేసి ఉచితంగా భూమిని దొబ్బి దానికి ఓ పేరు పెట్టుకొని దాన్ని మరి ఇక్కడ ఏదైతే కొద్ది సంవత్సరాలు వేడి చేసి దాన్ని మన పేరు మీదకి చేసుకోవచ్చు అని వచ్చే సంస్థలు తప్ప ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో పారిశ్రామికవేత్తలకు ప్రోత్సాహం ఉంటుందని చెప్పి వీళ్ళని నమ్మైతే ఎవరు వస్తలేదు. మొన్నటికి మొన్న శ్రీధర్ బాబు చెప్పిండు, మరి ఇక్కడ మేము ఏదైతే ఎంఓఎల్ చేసుకున్నామో అరవై నుంచి ఎనభై శాతం మంది అటే వెళ్ళిపోయారు అని చెప్పి ఆయననే చెప్పిన అంశాన్ని కూడా మనం గమనించవచ్చు. ఒకప్పుడు తెలంగాణ అంటే భూస్వామ్య వ్యవస్థ, పేదరికం, వెనుకబాటుతనం, వివక్షకు మారుపేరుగా ఉండేది. కానీ పదేళ్ల కాలంలో తెలంగాణ అద్భుతమైన అభివృద్ధిని సాధించింది. వృద్ధి రేటులో దేశంలోనే అగ్రస్థానంలో నిలిచింది. దేశ విదేశాల్లోని అనేక రంగాల్లో నేను పర్యటించాను, కానీ హైదరాబాద్ గొప్పగా వెలిగిపోతున్నది, ప్రపంచంతో పోటీ పడుతున్నది, హైదరాబాద్ చూస్తే గర్వంగా ఉన్నదని ఆర్బీఐ మాజీ గవర్నర్ దువ్వూరి సుబ్బారావు చెప్తా ఉన్నాడు. ఇలా హైదరాబాద్ లో నువ్వు తట్టడి మట్టి పోసినవా, ఏదైతే ఇలా మరి ఇక్కడ నువ్వు హైడ్రాన్ తీసుకొని వచ్చి ఇల్లు కూడా కొట్టడం తప్ప ఒక కొత్త నిర్మాణం అయినా చేపట్టినవా? ఇలా ఆర్బీఐ మరి ఇక్కడ మాజీ గవర్నర్ దువ్వూరి సుబ్బారావు ఎవరి కోసం చెప్తా ఉన్నాడో ఒక్కసారి ఆలోచన చేయాలి. అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ప్రత్యేక ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడిన తర్వాత కేవలం పదేళ్లలో అద్భుతమైన వృద్ధిని సాధించింది. దశాబ్ద కాలంలోనే జిఎస్డిపి మూడింతలు పెరిగింది. తలసరి ఆదాయంలో దేశంలోనే అగ్రస్థానానికి ఎగబాకింది. ఒకప్పుడు వెనుకబడిన రాష్ట్రంగా ఉన్న తెలంగాణ ఇప్పుడు టెక్నాలజీ, వ్యవసాయం ఇలా ఎన్నో రంగాల్లో ఉన్నత స్థాయిలో నిలిచింది. సమ్మిళిత వృద్ధికి తెలంగాణ ఒక రోల్ మోడల్ గా ఎదిగింది. మరి ఏదైతే తెలంగాణ ఒకప్పుడు పేదరికంలో ఎందుకు మగ్గిపోయింది అని అంటే ఈ తెలంగాణ వెనుకబాటుతనానికి కారణం ఎవరు? అప్పుడున్న సీమాంధ్రులు. అందుకే ఆత్మగౌరవ పోరాటంతో మా నిధులు, మా నీళ్లు, మా నియామకాలన్నీ మాకే కావాలని చెప్పి ప్రత్యేక తెలంగాణ మరి ఏదైతే వాంఛను, ఏదైతే ప్రజల లోపల ఉన్న వాంఛను అందరినీ కూడా ఏకతాటి మీదకి తీసుకొని వచ్చి పోరాటం చేసి సావు నోట్లో తలబెట్టి ఇవాళ తెలంగాణను తీసుకొస్తే, ఆ తెలంగాణ తీసుకొచ్చిన తెలంగాణను పది సంవత్సరాల్లో బంగారు తెలంగాణగా మారిస్తే ఇవాళ కేసీఆర్ ఆనవాళ్ళను లేకుండా చేస్తా అంటాడు రేవంత్ రెడ్డి. ఎందుకు నీ లెక్కనే తుపాకీ పట్టి ఎవరైతే మరి తెలంగాణ వాదులు ఉన్నారో వాళ్ళ మీద తుపాకీ ఎక్కిపెట్టి మిమ్మల్ని కాల్చి పారేస్తా అని చెప్పి అనలేదు కాబట్టి కేసీఆర్ ఆనవాళ్ళను తొలగిస్తావా? లేదంటే ఏ రోజు కూడా ఒక్కరోజు కూడా జై తెలంగాణ అనని మరి నీలాగా కేసీఆర్ ఉన్నందుకు ఆయన ఆనవాళ్ళు చెరిపేస్తావా? అయితే గీతే రేవంత్ రెడ్డి ఆనవాళ్ళు చెరిపేయాలి. ఇవాళ ఏదైతే తెలంగాణకు పట్టిన శని పీడ ఇవాళ కాంగ్రెస్, ఈ కాంగ్రెస్ పీడ ఏదైతే ఉన్నదో ఈ రెండు సంవత్సరాల కాలం కానీ రాబోయే మూడు సంవత్సరాల కాలం కానీ ఈ ఐదు సంవత్సరాలు తెలంగాణకు పట్టిన పీడ ఈ రేవంత్ రెడ్డి పరిపాలనను మరి ఇక్కడ ఆనవాళ్ళు లేకుండా చెరిపేయాలి. ఎందుకంటే మనం ఏదైతే జిఎస్డిపి మూడంతలు పెరిగిందో ఆ తలసరి ఆదాయం మరి ఇక్కడ పూర్తి స్థాయిలో పడిపోవడానికి కారణమైన ఈ చీకటి రోజులను మనం చరిత్ర నుంచి రూపుమాపేసి మళ్ళీ గత పది సంవత్సరాల్లో ఏ విధంగా అయితే మనం ఆర్థిక వృద్ధిలో అతి వేగంగా ముందుకు సాగినామో దాన్ని తీసుకురావాలంటే మళ్ళీ బీఆర్ఎస్ఏ రావాలి, కేసీఆర్నే మనం ముఖ్యమంత్రిగా చేసుకొని ఈ రేవంత్ రెడ్డి ఈయన క్యాబినెట్ ఆనవాళ్లు లేకుండా చేయాలి తెలంగాణ మీద. మళ్ళీ మనం అభివృద్ధి పథంలో దూసుకుపోవాలంటే ఈ మూడు సంవత్సరాలు తట్టుకొని నిలబడి ఉండాలి. ఈ పాప ప్రభుత్వం, ఈ దుర్మార్గ ప్రభుత్వం ఇవాళ తెలంగాణను, తెలంగాణలో ఉన్న భూములన్నింటిని కూడా అమ్ముకొని సొమ్ము చేసుకొని ఇవాళ ఏదైతే జేబులు నింపుకునే ప్రయత్నం చేస్తా ఉన్నా తప్ప మరి అభివృద్ధి సంక్షేమ పథకాలను సమపాలన ముందుకు సాగించడానికి కానీ ఇవాళ తెలంగాణను మరి ఇక్కడ ఏదైతే అభివృద్ధి అని అంటే హైదరాబాద్ అని, మరి హైదరాబాద్ నైనా అభివృద్ధి చేస్తా ఉన్నారా అంటే మరి హైదరాబాద్ లో వాళ్ళకు భూములు లేవు కాబట్టి ఫ్యూచర్ సిటీ పక్క ఫ్యూచర్ సిటీ అని ముందస్తుగానే చేస్తామని చెప్పి ఆ ఫ్యూచర్ సిటీకి ఏదైతే ఫార్మాసిటీ భూములు ఉన్నాయో దాని చుట్టుపక్కల భూములను కొనుగోలు చేసి అసైన్డ్ భూములన్నింటినీ కూడా అద్దెకి పావుచేరుకొని ఆ అసైన్డ్ భూములన్నింటినీ కూడా పట్టా భూములుగా మార్చుకొని ఇవాళ పెద్ద ఎత్తున రియల్ దందా చేయడానికి ఇవాళ రేవంత్ రెడ్డి అండ్ కో చేస్తున్న ప్రయత్నమే నిన్నటి రోజున జరిగినటువంటి గ్లోబల్ సమ్మిట్. ఆ గ్లోబల్ సమ్మిట్ కేవలం ఫ్యూచర్ సిటీ పక్కన ఉన్న వాళ్ళ భూములకు మరి ఇక్కడ రెక్కలు వచ్చేందుకు బ్రోచర్ రిలీజ్ కార్యక్రమంలో జరిగింది తప్ప తెలంగాణకు కొనగూరే ప్రయోజనం ఏం లేదనే విషయాన్ని కూడా మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. బస్తీ దవాఖానాలు బేస్ International Journal of Community Medicine Public Health report కితాబట రెండు వేల పదిహేను నుంచి ఇరవై మూడు వరకు వైద్య సేవలు అద్భుతం. ఐదు నగరాలపై అధ్యయనంలో తేటతెల్లం. ప్రతి సెంటర్లో నలభై వేల రోగులకు వైద్యం, O P, N C D screening, diagnostic diagnostic పరీక్షలు, ఫార్మసీ సదుపాయాలు అద్భుతం. కేసీఆర్ పాలనకు దక్కిన మరో గౌరవం అని చెప్పి మరి International Journal of Community Medical పబ్లిక్ హెల్త్ రిపోర్టు పదిహేను నుంచి ఇరవై మూడు వరకే ఇచ్చింది. ఏదైతే మరి వైద్య సేవలు అందరికీ అందాలే, మరి ఇక్కడ ఏదైతే బస్తీల్లో ఉన్న వాళ్ళకు కూడా అందాలని బస్తీ దవాఖానాల పేరుతోటి మరి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా బస్తీ దవాఖానాలు ఏర్పాటు చేస్తే ఇరవై మూడు వరకే మరి మంచిగా ఎందుకు నడిచినాయి, ఇప్పుడు ఎందుకు నడచలేవు ఈ అసమర్థ ప్రభుత్వంలో అంటే ఈ అసమర్థ ప్రభుత్వానికి పాలన మీద పట్టు లేదు. మరి అదే విధంగా ఎక్కడ ఏం కావాలి ప్రజలకు అనే అవసరాల మీద సంబంధం లేదు. మనం ఫ్యూచర్ సిటీలో చుట్టుపక్కల భూములు ఎట్లా కొనాలి, అదే విధంగా మనం మూసి ప్రక్షాళన పేరుతోటి లక్ష యాభై వేల కోట్లను ఏ విధంగా కొల్లగొట్టాలి, గత ప్రభుత్వం మీద నిందలు మోపడానికి కాళేశ్వరం లాంటి ప్రాజెక్టును ఏ విధంగా సర్వనాశనం చేయాలనే ఆలోచనలే తప్ప వీళ్ళకు ప్రజలకు ప్రజలను ఏ విధంగా మరి ఇక్కడ ఆర్థికంగా ముందుకు తీసుకురావాలి, ప్రజలకు ఏ విధంగా సంక్షేమ పథకాలు అందజేయాలి, మరి విద్య వైద్యం వాళ్ళకు అందుబాటులోకి ఏ విధంగా తీసుకురావాలనే ఏ మాత్రం చిత్తశుద్ధి లేదు అనే విషయాన్ని కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. ఇక రేవంత్ అంటేనే ద్రోహం, ఉద్యమకారులపై తుపాకీ ఎత్తిన చరిత్రహీనుడు నేటి సీఎం. సమైక్యవాదుల తెలంగాణ అస్తిత్వాన్ని దెబ్బతీస్తున్నాడు. తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చేసిండు. కాకతీయుల కళాతోరణం చార్మినార్ను చిహ్నం నుంచి తీసేసిండు. తెలంగాణ అస్తిత్వం కోసం మరో ఉద్యమం తప్పదు. కేసీఆర్ ను సీఎం చేసేందుకు ఏకం కావాలి హరీష్ రావు. రాష్ట్ర వ్యాప్తంగా విజయ్ దివస్ లో పాల్గొన్న బీఆర్ఎస్ శ్రేణులు నిన్నటి రోజున దీక్ష విజయ్ దివస్ ఏదైతే నవంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల తొమ్మిదిలో కేసీఆర్ అచ్చుడు తెలంగాణ అచ్చుడు అని చెప్పి ఆమరణ దీక్షకు బయలుదేరితే అరెస్ట్ చేస్తే ఆ జైల్లో కూడా దీక్ష చేపట్టి ఆ తర్వాత హాస్పిటల్కి తరలిస్తే హాస్పిటల్లో కూడా పదకొండు రోజుల పాటు మరి ఇక్కడ ఆమరణ దీక్షను కొనసాగించి ఢిల్లీ మెడలు వంచి డిసెంబర్ తొమ్మిదో తేదీన మరి ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియను ప్రారంభిస్తున్నామని చెప్పి ఏకవాక్య తీర్మానంతో మరి ఇక్కడ అప్పటి హోం మంత్రి ఎవరైతే ఉన్నారో చిదంబరం ఆయన తోటి ప్రకటన చేయించిండు కాంగ్రెస్ మెడలు వంచి. అదే మన తెలంగాణ ఏర్పాటుకు నాందిగా మారిందనే విషయం మనందరికీ తెలిసిందే. ఇవాళ చూసుకున్నట్టయితే మరి ఇక్కడ ఏదైతే సమైక్యవాదుల మీద తుపాకీ ఎక్కి పెట్టినటువంటి రేవంత్ రెడ్డి ఇలా గద్దెనెక్కి తెలంగాణ ఆనవాళ్లను జరిపేస్తా ఉన్నాడు. ఎందుకంటే ఆయనకు ఉద్యమంతో సంబంధం లేదు, ఆయన ఆ రోజు సమైక్యవాదిగా ఉన్నాడు, చంద్రబాబు నాయుడు సంకల చొచ్చున్నాడు. అలాంటి వారిని కాంగ్రెస్ సిగ్గు శరం లేకుండా ఇలా తీసుకొచ్చి ముఖ్యమంత్రిని చేసి ఇలా తెలంగాణను సర్వనాశనం చేయడానికి కాంగ్రెస్ దోహదపడుతుందనే విషయాన్ని కూడా మనం ఇక్కడ గమనించాలి. ఏ బలిదేవతకు బహుమానమా, తెలంగాణ తల్లికి అవమానమా? కాంగ్రెస్ అధినేత్రి జన్మదినం రోజున తెలంగాణ తల్లి విగ్రహాల ఆవిష్కరణ, రాష్ట్ర వ్యాప్తంగా సంబరాలపై విమర్శలు, ప్రభుత్వ తీరుపై తెలంగాణ వాదుల ఫైర్. అప్పట్లో తెలంగాణ తల్లి విగ్రహం ఏదైతే ఉన్నదో ఈ తెలంగాణ తల్లి విగ్రహ రూపాన్ని అప్పటి ఉద్యమకారులందరూ, అప్పటిన్న తెలంగాణ మేధావులందరూ కలిసి దీనికి ఒక రూపకర్తన చేస్తే ఇవాళ సమైక్యవాది అయినటువంటి రేవంత్ రెడ్డి తెలంగాణ తల్లిని మరి ఇక్కడ విగ్రహ రూపాన్ని మార్చి కాంగ్రెస్ తల్లిని తీసుకొని వచ్చి ఇదే తెలంగాణ తల్లి అంటాడు. మరి ఇక్కడ ఉద్యమం సమయంలో ఉన్న తల్లి ఇవాళ ఇలా తీసుకొచ్చిన సవతి తల్లితోటి పోటీ పడాల్సిన దుస్థితి ఏర్పడ్డది. మరి ఆ సవతి తల్లిని తీసుకొచ్చి ఈమె మీ అసలు తల్లి అని చెప్పి చెప్తా ఉన్నాడు. మరి మూడేళ్ల పాటు భరించి ఆ సవతి తల్లిని మరి ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం మళ్ళీ రాగానే మూటగట్టి గాంధీ భవన్ లోకి విసిరేయడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉండాల్సిన అవసరం ఉన్నదనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. ఇక బీఆర్ఎస్ అభ్యర్థి ఓటేస్తే ఒక్కొక్కటి తాట తీస్తా, మీరు ఎవరికి ఓటేశారో నాకు తెలుస్తుంది అని బీర్ల ఐలయ్య వార్నింగ్. మరి ఇక్కడ మేము రెండు సంవత్సరాల నుంచి ప్రజలకు అనేక రకాల సేవా కార్యక్రమాలు చేస్తా ఉన్నాం, అభివృద్ధి చేస్తా ఉన్నాం, మీ ఊళ్ళకి ఇది చేసినామని ఓటు అడగాల్సిన ఈ కాంగ్రెస్ గూండాలు ఇవాళ మరి ఏ విధంగా దౌర్జన్యాలకు పాల్పడతా ఉన్నారో చూడొచ్చు. ఒక ఎమ్మెల్యే అయి ఉండి మీ తాట తీస్తా, బీఆర్ఎస్కి అయితే మీరు దేనికి వేసిందో కూడా నాకు తెలుసు అని చెప్పి బ్లాక్మెయిల్ చేస్తా ఉన్నారంటే వాళ్లకు ప్రజల మీద ఉన్నటువంటి మరి ఇక్కడ ఏదైతే అభిమానం ఏ విధంగా ఉన్నది, మరి వాళ్లకు వాళ్ళ గెలుపు మీద ధీమా ఏ విధంగా ఉన్నదో కూడా మనకి ఇక్కడ అర్థమవుతా ఉన్నది. బాంబులేటి కొడుకుపై కేసు పెట్టిన పోలీస్ అధికారిపై వేటు, మంత్రి పంతంతో గచ్చిబౌలి సిఐ బదిలీ, లోలోన రగులుతున్న దౌర్జన్యకాండ ఎపిసోడ్, ఉన్నతాధికారిని మార్చాలని పట్టుబడుతున్న మంత్రి, నచ్చజెప్పేందుకు రంగంలోకి ఢిల్లీ స్థాయి పెద్దలు, వివాదం రచ్చకెక్కడంతో సర్దుకుపోవాలని సూచన, కంటి తుడుపు చర్యగా ఇన్స్పెక్టర్ పై బదిలీ వేయటం అని చెప్పి మరి ఇక్కడ పొంగులేటి శ్రీనివాసరెడ్డి కొడుకు ఏదైతే ఉన్నాడో ఒక ప్రైవేటు భూమి మీద గూండాలను తీసుకుని వచ్చి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి ఆ భూమి లాక్కోవడానికి ఏదైతే ప్రయత్నం చేసిండో మరి అక్కడికి చేరుకున్న పోలీసులు మరి ఇరు పక్షాలను కూడా చెదరగొట్టిర్రు. చెదరగొట్టి మరి ఇక్కడ పొంగులేటి శ్రీనివాసరెడ్డి కుమారుని మీద కేసు నమోదు చేసిండు. ఇక్కడ సిఐ గచ్చిబౌలికి సంబంధించిన సిఐ మరి ఆయనను ఏదైతే మా నా కొడుకు మీదనే నువ్వు కేసు నమోదు చేయిస్తావా అని చెప్పి మరి అక్కడ ఉన్నటువంటి ఉన్నతాధికారిని కూడా మరి ఇక్కడ సస్పెండ్ చేయాలి, బదిలీ చేయాలని చెప్పి ఏదైతే పొంగులేటి శ్రీనివాసరెడ్డి పెద్ద ఎత్తున ప్రయత్నం చేసిండో ఢిల్లీ పెద్దలు ఆయన వారించిరట. ఇప్పటికే అది రచ్చరచ్చ అయింది. నీ కొడుకో దుర్మార్గుడు, ఆ దుర్మార్గునికి ఇంకా నువ్వు వంట పడతానవా అని చెప్పి ఆయన చెప్తే మరి నా దగ్గర కూడా పది మంది ఎమ్మెల్యేలు ఇరవై మంది ఎమ్మెల్యేలు ఉన్నారని చెప్పి ఆయన ఏదైతే బ్లాక్ మెయిల్ చేసిండో ఆయన బ్లాక్ మెయిల్కు తలొగ్గి ఇవాళ ఆ ఇన్స్పెక్టర్ అక్కడి నుంచి బదిలీ చేసిర్రు. ఇలాంటి నిజాయితీ గల ఇన్స్పెక్టర్ ఇవాళ కాంగ్రెస్ అంటే మరి కాంగ్రెస్ కు పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కూడా సాగిల పడతా ఉన్నది. ఇలాంటి సమయంలో మంత్రి కుమారుని మీద కూడా మరి ఇక్కడ ఎలాంటి బెరుకు లేకుండా కేసు నమోదు చేసిన ఇలాంటి నిజాయితీ పరుడైన ఇన్స్పెక్టర్ కు దక్కిన గౌరవం కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి ఇక్కడ బదిలీ చేసి ఇలా ఆయన చేసిన నేరమేంది, తప్పేందో ఒకసారి ఆలోచన చేయాలి. పక్కోడు భూమిని గుంజుకుంటే ఆడు మంత్రి అయినా మంచిదే, మంత్రి కొడుకైనా మంచిదే, ఎవడైతే నాకేంటని చెప్పి ఇలా ధైర్యంగా కేసు నమోదు చేసిన ఇన్స్పెక్టర్ను అభినందించాల్సిన ప్రభుత్వం ఇవాళ ఆయనకు బదిలీ వేటేసింది అని అంటే ఈ దుర్మార్గ ప్రభుత్వంలో ఈ పోలీస్ డిపార్ట్మెంట్ ఎట్లా పావుగా మారిందో ఒకసారి ఆలోచన చేసుకోవాలి. సీఎం రేవంత్ మనిషినంటూ దౌర్జన్యం అట. స్నేహితుడి భార్యపై దాడి చేసిన కాంగ్రెస్ నేత సందీప్, ఆమె పేరిట ఇరవై లక్షల బ్యాంకు లోన్, ప్రశ్నిస్తే బెదిరింపు, ఎదురు తిరిగితే నిన్ను నీ భర్తను చంపేస్తానని వార్నింగ్. కారు, బైకు, ఫోన్లు, నగదు, బంగారం ఎత్తుకెళ్లిన నేత, సిపికి ఫిర్యాదుతో కదిలిన పోలీసులు, ఎట్టకేలకు కేసు నమోదు. మరి ఈ విధంగా ఉన్నది. ఆఖరికి ఇండ్ల మీద కూడా దాడి చేసి ఎత్తుకపోతారట. దొంగలు కూడా మా దొంగలుగా కూడా మారుతా ఉన్నారు కాంగ్రెస్ నాయకులు. ఆఖరికి అందిన కాడికి దోసుకో, ఎక్కడ వీలైతే అక్కడికి దోసుకో. ఇప్పటికే రాష్ట్రంలో ఉన్న భూములన్నింటినీ కొల్లగొట్టడానికి ప్రయత్నం చేస్తా ఉంటే ఒకవైపు పెద్ద నాయకులు, చిన్న నాయకులు దోస్తు నీళ్ళ మీద వాడి దోసుకపోతా ఉన్నారట. ఇది ఏం దౌర్జన్యమో, ఇదేం ప్రభుత్వం, ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. సాక్షి దినపత్రిక విషయానికి వస్తే, పేదలకు న్యాయం చేస్తా, పేదరికం నిరక్షరాస్యత నిర్మూలన లక్ష్యం, అదే నా పాలసీ డాక్యుమెంట్, అదే ప్రజలతో నా ఒప్పందం. తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ రెండు వేల ఇరవై ఐదు ముగింపులో C M Revanth Reddy vision document ఆవిష్కరణ. నీ విజన్ డాక్యుమెంటు, నీ రెండు వేల నలభై ఏడు ఇవన్నిటినీ పక్కన పెడితే ఒక నిమిషం, నువ్వు ఏదైతే ఎన్నికలకు ముందు మరి ఇక్కడ అభయహస్తం పేరుతోటి మేనిఫెస్టో రిలీజ్ చేసినావో ఆ మేనిఫెస్టోలోని అంశాలను ఇప్పటి వరకు దేన్ని దేన్ని నువ్వు పూర్తి చేసినావు ఈ రెండు సంవత్సరాల కాలంలో? ఇక మిగిలిన మూడు సంవత్సరాలలో ఏం చేస్తావు? దానిలో భాగంగా మరి మొదటి వంద రోజులలోనే మరి ఇక్కడ ఆరు గ్యారంటీలు అమలు చేస్తా అని బాండ్ పేపర్ రాసిచ్చినావు కదా, వాటి సంగతి ఏంది అని అంటే మరి ఇక్కడ అప్పులు ఉన్నాయని అంటాడు. అప్పులు ఉన్నాయని ఒకడ చెప్తాడు, మనకేం తక్కువనే మూడు లక్షల కోట్ల బడ్జెట్ ఉన్నదని చెప్పి ఒకడ చెప్తాడు. మరి మింగలే మితికలేదు మీసాలకు సంపెంగ నూనె అని చెప్పి మరి లక్ష యాభై వేల కోట్లతోటేమో మూసిని ప్రక్షాళన చేస్తారట. ఇప్పటికే అక్కడ ఏదైతే సీవరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్లు ఎస్టీపీలు ఏవైతే ఉన్నాయో వాటిని వినియోగంలోకి తీసుకొచ్చినట్టయితే మరి ఏదైతే ఆ మూసీ నుంచి పోయే మురికి నీరు అంతా కూడా శుద్ధిగా మారి కింద నల్గొండ జిల్లాకు స్వచ్ఛమైన నీరు పోయే అవకాశం ఉంటుందా అని అంటే దాన్ని పట్టించుకోడు. కానీ లేదు లేదు మేము లక్ష యాభై వేల కోట్లు పెట్టి ఆ పక్క పొంటే అమ్యూజ్మెంట్ పార్కులు, అదేవిధంగా ఫైవ్ స్టార్ హోటళ్ళు కడతా, మరి వీటిని లీజుకి ఇచ్చుకుంటే నాకు బొచ్చడు పైసలు వస్తాయి, ఈ ట్రీట్మెంట్ ప్లాంట్ను రెడీ చేసి మంచినీళ్ళని కిందికి పంపిస్తే నాకేం వస్తుంది అన్నట్టుగా ఉన్నది రేవంత్ రెడ్డి పరిస్థితి. ఇవాళ విజన్ డాక్యుమెంట్ అట. ఈ విజన్ డాక్యుమెంట్ నువ్వు పెట్టిన మేనిఫెస్టోనే ఇప్పటి వరకు అమలు కాలేదు అయ్యా అంటే రెండు వేల నలభై ఏడు వరకు ఏం చేస్తాడో విజన్ డాక్యుమెంట్ పెడతాడట. రెండేళ్లలో ఇవాళ రైతులను నట్టేట ముంచి కనీసం ఒక యూరియా బత్తా కూడా వాళ్ళకు సకాలంలో అందించలేక, వాళ్ళు పండించిన పంటను సకాలంలో కొనుగోలు చేయలేక, ఇవాళ ఏదైతే రైతు పండించినటువంటి పత్తిని మరి ఇక్కడ ఏడు క్వింటాల కంటే ఎక్కువ కొనమని చెప్పి ఇటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరోవైపు తేమతోటి వేధిస్తూ ఇవాళ రైతును, రాజుగా ఉన్న రైతును ఇవాళ మళ్ళా రోడ్డు మీదకి ఎక్కించి కూలీగా మార్చే ప్రయత్నాలు చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి నేల విడిచి సాగు చేస్తూ ఇవాళ కేవలం రియల్ ఎస్టేట్ నే నమ్ముకొని రాష్ట్రాన్ని ముక్కలు ముక్కలుగా చేసి భూములన్నీ అమ్ముకుంటున్న దుస్థితిని మనం ఇలా చూడవచ్చు. ఇక ఐదు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లట. తొలి రోజు రెండు లక్షల నలభై మూడు వేల కోట్లు, రెండో రోజు మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్ల పెట్టుబడులు. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా. మరి ఇక్కడ దావోస్ నుంచి వచ్చినటువంటి మరి మొదటిసారి వచ్చిన నలభై వేల కోట్లకు మోక్షమేది, ఆ తర్వాత వచ్చిన లక్ష డెబ్బై తొమ్మిది వేల కోట్ల మరి ఇక్కడ పెట్టుబడులు ఏమైనాయి? అవి కాక మళ్ళా ఇక్కడ ఐదు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లట. ఇవి ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు, అవి ఒక రెండు లక్షల ఇరవై వేల కోట్లు, అంటే మొత్తంగా ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు ఇవాళ వచ్చినాయట. ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు వస్తే మరి పదమూడు నుంచి పదిహేను లక్షల మందికి ఉద్యోగాలు మరి కల్పన జరగాలి. ఇప్పటి వరకు పది మందికైనా ఉద్యోగాల కల్పన జరిగిందా అంటే మరి ఇక్కడ శ్రీధర్ బాబు తీసుకొచ్చిన సెంటిలియోన్ అని ఒకటి ఏదైతే మన జిరాక్స్ సెంటర్ పెడతారో ఆ జిరాక్స్ సెంటర్ పెట్టి ఓ నాలుగు కంప్యూటర్లు ఆడ వారేసి మరి జాబ్ వర్క్ చేయన్నట్టు ఇక్కడ సెంటిలియోన్ తీసుకొని వచ్చి నేను పెద్ద సాఫ్ట్వేర్ ఇండస్ట్రీని పెట్టినా అని చెప్పి ఏదైతే చెప్పుకుంటా ఉన్నాడో ఇవాళ ఎనిమిది లక్షల కోట్ల పెట్టుబడి కథ కూడా అంతే. ఇవాళ కేవలం పారిశ్రామికవేత్తలకు డొల్ల కంపెనీల పేరుతోటి, షెల్ కంపెనీల పేరుతోటి వాళ్ళ నల్లధనాన్ని తెల్లగా మార్చుకోవడానికి ఇవాళ ప్రభుత్వాలతో ఒప్పందాలు చేసుకొని అవి పేపర్ల మీదనే తప్ప ఇక్కడ పరిశ్రమలు అనేటివి ఇక్కడ నిర్మాణాలు చోటు చేసుకోవు. గతంలో ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో అమెజాన్ లాంటి సంస్థలు మరి ఇక్కడ ఏదైతే ఒప్పందాలు చేసుకున్నాయో ఆ ఒప్పందాలతోటి వాటిని ఎక్స్పాండ్ చేసుకుంటున్నాయి తప్ప కొత్తగా వచ్చింది లేదు, పీకింది లేదు. ఇవన్నీ చెవులను సంతోషపెట్టి ఈ అందరి ప్రజల దృష్టిని ఇటువైపు మరల్చి వాళ్ళ రియల్ ఎస్టేట్ తోటి ఆ భూములన్నింటినీ కాజేసే ప్రయత్నమే తప్ప దీని ద్వారా ఒనగూరే ప్రయోజనం లేదనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. ఈ ఆంధ్రజ్యోతి విషయానికి వస్తే డబుల్ రైజింగ్, అంచనాలకు మించి రెండింతల పెట్టుబడుల విలువ. రెండు రోజుల్లో ఐదు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లకు ఎంఓయూలు, రెండో రోజు మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్లు. ఇది ఇక్కడ చూసుకున్నట్టయితే మొదటి రోజున రెండు లక్షల నలభై మూడు వేల కోట్లు అన్నారు, మరి రెండో రోజు చూసుకుంటే మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్లు అన్నారు. ఈ రెండు కూడా మరి ఇక్కడ తాబేదారు పత్రికలు ఎవరికి, రేవంత్ రెడ్డికి. మరి పోనీ ఈ రెండింటి లెక్కలలో పొంతన ఏమన్నా ఉన్నదా అని కనుక చూసుకున్నట్టయితే ఇక్కడ ఈనాడు దినపత్రికలో ఏం చెప్తాడు, ఐదు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు అంటే సంఖ్య మాత్రం కలిసింది. ఏదైతే చివరికి చివరి ఆ కూడిక కూడెత్తే మరి వీళ్ళు చెట్టే ఏదైతే వీళ్ళు ప్రభుత్వం ప్రకటించి మరి పేపర్లకు ఇచ్చిందో ఇవి రాసుకోరని అది కాదు మ్యాచ్ అయింది తప్ప రెండో రోజు లక్ష డెబ్బై ఏడు వేల ఐదు వందల కోట్లని వీడు చెప్తా ఉన్నాడు. దీనిలో మొదటి రోజు అట మూడు లక్షల తొంభై ఏడు వేల ఐదు వందల కోట్లకు మొదటి రోజు ఒప్పందాలు జరిగినాయట. రెండో రోజు మరి ఇక్కడ లక్ష డెబ్బై ఏడు వేల ఐదు వందల కోట్లట. మరి అదే రేవంత్ రెడ్డి బూట్లు నాకే ఇంకో పత్రిక ఏం పెట్టింది, మరి మొదటి రోజు రెండు లక్షల నలభై మూడు వేల కోట్లు, మరి రెండో రోజు వచ్చేటప్పటికి మూడు లక్షల ముప్పై రెండు ఆ మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్ల పెట్టుబడులకు ఒప్పందాలు జరిగినాయని. మరి రెండో రోజు మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్లు వచ్చినాయా? మరి ఈనాడు ఈనాడు చెప్పినట్టు రెండో రోజు లక్ష డెబ్బై ఏడు వేల ఐదు వందల కోట్లు వచ్చినాయా? మరి ఈ కాకి లెక్కలతోటి ప్రజలను ఏ విధంగా మోసం చేస్తా ఉన్నారు? ఇదంతా జరిగే పనేనా అనేది ఒక్కసారి ఆలోచన చేయాలి. కేవలం కాగితాల మీద మరి ఇక్కడ ఎవరినో ఒకరిని పంపించవా నీ కంపెనీ తరపునానో, లేకపోతే ఎవడో ఒకడు మరి ఇక్కడ ఏదో ఒక కంపెనీ రిజిస్టర్ చేస్తాడు, వారం కింద రిజిస్టర్ చేస్తాడు, లక్ష రూపాయలు వాని మూలధనం ఉంటది, ఐదు వేల కోట్ల పెట్టుబడులు పెట్టుదా అని వస్తాడు. ఆయన మూలధనమే లక్ష రూపాయలు ఉంటే ఐదు వేల కోట్ల పెట్టుబడులు లేనంగా పెడతావా అంటే వానికి పేపర్ల మీద ఒక కంపెనీ కావాలి. అదే ఏదైతే మరి ఇక్కడ ప్రభుత్వంతో కనుక ఒప్పందం చేసుకున్నట్టయితే ఆ ఒప్పందానికి మరి ఇక్కడ వాడు రేపు IT returns చూపించుకోవడానికి నల్లధనాన్ని అంతా కూడా తెల్లగా మార్చుకోవడానికి ఈ ఒప్పందాలు పనిచేస్తాయి తప్ప ప్రజలకు ఇక్కడ ఒక మ్యానుఫ్యాక్చరింగ్ కానీ ప్రజలకు ఉద్యోగాల కల్పన కానీ ఇదంతా శూన్యం. మరి దీని ద్వారా ప్రభుత్వానికి ఏం లాభం అంటే ప్రభుత్వానికి వచ్చే లాభం శూన్యం. కానీ ఏదైతే ఫ్యూచర్ సిటీ పేరుతోటి ఫ్యూచర్ సిటీని ఏర్పాటు చేయబోతా ఉన్నాం, ఇక్కడ మరి ఏదైతే ఆ స్కిల్ యూనివర్సిటీ వస్తుంది, ఫైవ్ స్టార్ హోటల్స్ వస్తున్నాయి, ఫిల్మ్ స్టూడియోలు వస్తున్నాయి అని చెప్పి పెద్ద ఎత్తున ఇక్కడ అభివృద్ధి జరగబోతా ఉన్నదని చెప్పి మరి ఇక్కడ ఆ చుట్టుపక్కల వీళ్ళు ఏవైతే భూములు కొన్నారో అసైన్డ్ భూములు, అడ్డికి భవిష్యత్తులు కొన్నటిని అవన్నింటిని కూడా పట్టాలుగా మార్చుకొని ఇవాళ అక్కడ రియల్ ఎస్టేట్ చేయబోతా ఉన్నది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఇంకో మూడేళ్లలో వీళ్ళు కొనుక్కున్న భూములన్నిటికీ మరి ధరలకు ఏదైతే రెక్కలు వచ్చినాయి వాటన్నిటి కూడా కొనుగోలు మరి ఏదైతే అమ్మకాలు చేసేసి చేతులు దులుపుకొని ఆ డబ్బులన్నీ వెనకేసుకొని ఇక ఒక్కసారి రాకున్నా, రెండుసార్లు రాకున్నా, మూడుసార్లు రాకున్నా మన గవర్నమెంట్ మనకేం పర్వాలేదు, మన జేబులు నిండినాయి, అవసరమైతే మరి ఇక్కడ పార్టీ ఫండ్ పెద్ద ఎత్తున ఇచ్చి రాజ్యసభకైనా మనం పోవచ్చు, లేదంటే పది మంది ఎమ్మెల్యే ఎమ్మెల్యేలు ఉన్నా కూడా ఒక ఎమ్మెల్సీనైనా కొనుక్కోవచ్చు అన్న చందంగా ఇక్కడ ప్రభుత్వ పెద్దలు ప్రయత్నం చేస్తా ఉన్నారు. మొత్తంగా రియల్ ఎస్టేట్ రంగాన్ని కుప్పగూల్చి వీళ్ళే రియల్టర్గా అవతారం ఎత్తి ఇవాళ హైదరాబాదు నాలుగు వందల ఏళ్ళ నుంచి అభివృద్ధి పథంలో ఉన్న హైదరాబాదు మరి బ్రాండ్ ఇమేజ్ని కుప్పగూల్చి ఇవాళ ఫోర్త్ సిటీ పేరుతోటి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయబోతా ఉన్నది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఇవాళ డేరాల కింద అక్కడ ఎందుకు వేసుకోవాల్సి వచ్చింది? ఇవాళ హెచ్ఐసిసి లాంటి బ్రహ్మాండమైనటువంటి మరి ఇంటర్నేషనల్ కన్వెన్షన్ సెంటర్ ఉన్నది అక్కడ. వీళ్ళు కేవలం ఐదు వేల మంది కూర్చోవడానికే ఇవాళ వంద కోట్ల రూపాయలు ఖర్చు చేసిర్రు. అక్కడ పది కోట్ల ఖర్చు చేసినట్టయితే ఇరవై ఐదు వేల మంది కూర్చునే అవకాశం ఉన్నది. అది కూడా మరి వాళ్ళు నడి సిటీలో ఉంటే, సిటీ ఆ హైటెక్స్ లో ఉంటే, ఆ Madhapur area hitech city area కనుక మరి ఇక్కడ వివిధ పారిశ్రామికవేత్తలు వివిధ దేశాల నుంచి కనుక నువ్వు చెప్పినట్టు వచ్చినట్టుంటే వాళ్ళందరూ అక్కడ చూసినట్టయితే ఖచ్చితంగా హైదరాబాద్ లోనే పెట్టుబడి పెట్టాలంటారు. ఎందుకంటే హైదరాబాద్ను ఆ రకంగా డెవలప్ చేసిండు ఇలా IT మంత్రి, మరి అప్పటి IT మంత్రి కేటీఆర్, ఇప్పటి IT మంత్రి కేవలం కాగితాలకే పరిమితమైండు. ఈయనకు చిత్రగుప్తుని లెక్కలు తప్ప ఈయనకు ఫీల్డ్ మీద మరి ఈయనకున్న అనుభవం శూన్యం అనే మన విషయాన్ని మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. ఏది ఏమైనా ప్రజలను మభ్యపెట్టడానికే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ రెండు రెండు నెలల్లో మీరు పెట్టిన మభ్యపెట్టే ముసుగు తెరలన్నీ కూడా తొలగిపోయినాయి. ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఇవాళ సర్పంచ్ ఎలక్షన్లు మీరు పెట్టడానికి కారణం అదే. ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు కనుక పెట్టినట్టయితే పార్టీ గుర్తుతోటి చిత్తు చిత్తుగా ఓడించే అవకాశం ఉన్నాయి. కాబట్టి ఇవాళ సర్పంచ్ ఎలక్షన్లలో ఒక్కో పార్టీ నుంచి ఇద్దరు ముగ్గురు నిలబడితే గెలిచిన ఉందే మన పార్టీ అని చెప్పి చెప్పుకొని మరి ఇక్కడ సంఖ్య మాది పెద్ద ఎత్తున గెలిచిరు అని చెప్పి చెప్పుకునే ప్రయత్నం జరుగుతా ఉన్నది. దాని ద్వారా ప్రజల్లో వ్యతిరేకత లేదని ఒక భ్రమను కలిగించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఏది ఏమైనా ప్రజలు మాత్రం ఫిక్స్ అయిన ఖచ్చితంగా మిమ్ములను మరి ఇక్కడ మూడు సంవత్సరాలు భరించక తప్పది అని చెప్పి ఓపిక పడుతున్నారు తప్ప ఎన్నికలు ఎప్పుడు వచ్చినా మీకు ఓటమి తప్పది. ఖచ్చితంగా జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో మీరు అధికార దుర్వినియోగం చేసి మరి ఎంఐఎం సపోర్ట్ తోటి ఆ విజయం మీ విజయం కానే కాదని విశ్లేషకులందరూ కూడా చెప్తా ఉన్నారు. ఇలా ఎంఐఎం కాళ్ళ వెళ్ళబడి అక్కడ ఎంఐఎం క్యాండిడేట్ ను నిలబడకుండా ప్రయత్నం చేసి వాళ్ళకున్న ఓటు బ్యాంక్ నలభై వేలు ఏవైతే ఉన్నాయో ఆ నలభై వేల ఓటు బ్యాంక్ మీకు పడితే మీకు వచ్చింది ఇరవై వేల మెజార్టీ. నిజంగానే ఎంఐఎం క్యాండిడేట్ నిలబడి ఉంటే మీ పరిస్థితి ఏందో ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. ఇగో ఈ విధంగా మరి పిఆర్ స్టంట్లతోటి మరి ఇక్కడ రియల్ ఎస్టేట్ రంగంగా మారింది. ఇలా ఇలా ప్రజాప్రభుత్వం కాదు, ఇది రియల్ ఎస్టేట్ ప్రభుత్వం అనే విషయాన్ని గమనించాలని కోరుతూ ఇది ఈ రోజు మార్నింగ్ న్యూస్. తిరిగి కలుద్దాం. Thank you, thank you very much.